అనాదిగా వస్తున్న పండుగలలో అతి ముఖ్యమైన పండుగ. నల్లపోచమ్మ, పెద్దమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి ఆశీర్వాదంతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ వర్షాకాలంలో ఎవరు రోగాల బారిన పడొద్దని ఈ అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఊరు పండుగ చేయడం ఆనవాయితీ. దాంట్లో భాగంగా ఈరోజు ఇందూరు నగరంలో ఈ సంవత్సరం పండుగ ఇందూరు నగరంలో ఏ వీధిలో చూసినా కానీ మొత్తం నగరం అంతా కూడా పండుగ. ఈరోజు అమ్మవారి ఆశీర్వాదంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఎటువంటి రోగాల బారిన పడకుండా ప్రజలందరూ సుఖంగా ఉండాలని, ముఖ్యంగా రాబోయే రోజులలో మొన్న జరిగిన 8 నెలల క్రితం ఎలక్షన్లు, మిగతా 4 సంవత్సరాల 4 నెలలు ప్రజలకు ప్రభుత్వం తరపు నుండి ఏవైతే ప్రభుత్వం ఇస్తానో అవన్నీ కూడా ప్రజలకు అందాలని, ఎందుకంటే ప్రజలు సుఖంగా ఉంటేనే ముఖ్యంగా రైతులు మంచి వర్షాలు పడి రైతులకు అనుకూలమైన వర్షాలు, అతివృష్టి కానీ అనావృష్టి కానీ కాకుండా రైతు బాగుంటే మనమంతా బాగుంటే ప్రజలందరూ సుఖంగా ఉంటారు. ప్రభుత్వం కూడా ప్రజలకు సేవ చేసే ఆలోచన కలిగించాలని అమ్మవారిని నేను ఇందూరు నగరం అందరి తరఫున నేను కోరుతున్నాను. మరి ఒకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదర సోదరీమణులకు, యువకులకు, మీడియా మిత్రులకు, చిన్నారులకు అందరికీ కూడా ఊరు పండుగ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.